నేరేడు పండ్లతో అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకోండి. వర్షాకాలంలో దొరికే సీజనల్ ఫ్రూట్ నేరేడు పండు. నేరేడు పండు తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. నేరేడు పండు మధుమేహాన్ని కంట్రోల్ చేయడంతో పాటు బరువు తగ్గించడంలో ఎంతోగానో ఉపయోగపడుతుంది. ప్రకృతి సిద్ధంగా లభించే ఈ నేరేడు పండు మన సంపూర్ణ ఆరోగ్యానికి ఎంతోగానో దోహదం చేస్తుంది. నేరేడు పండు మంచి పోషకాలు గని ఎన్నో అనారోగ్యాల నివారణి. అసలు నేరేడు పండులో ఉండే పోషకాలు ఏమిటి, అది తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. నేరేడు పండులో calcium, magnesium, phosphorus, iron, vitamin C, vitamin బితో పాటు ఇతర పోషకాలు ఉంటాయి. ఈ పోషకాలు అధికంగా నేరేడు పండ్లల్లో ఉండటం వల్ల అవి మనకు మంచి ఆరోగ్య ప్రయోజనాలను కలిగిస్తాయి. నేరేడు పండ్లను తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించవచ్చు. ఇది మధుమేహ బాధితులకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. నేరేడు పండ్లల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, క్యాలరీలు తక్కువగా ఉంటాయి. కాబట్టి ఇది బరువు తగ్గించడానికి ఎంతోగానో ఉపయోగపడుతుంది. అంతేకాదు, నేరేడు పండ్లల్లో తగ్గించినంత తగ్గినంత మొత్తంలో ఐరన్, విటమిన్ సి ఉండటం వల్ల మన రక్తంలోని హిమోగ్లోబిన్ను సమతుల్యం చేయడానికి ఇది ఎంతోగానో సహాయపడుతుంది. నేరేడు పండ్లల్లో విటమిన్ సి ఉండటం వల్ల కంటి చూపు గణనీయంగా మెరుగుపడుతుంది. నేరేడు పండ్లల్లో యాంటీ ఆక్సిడెంట్లు ఉండటం వల్ల చర్మ ఆరోగ్యాన్ని కాపాడుతాయి. ఫలితంగా చర్మంపై మొటిమలు మరియు ముడతలు సమస్యను తొలగించే అవకాశం ఉంటుంది. నేరేడు పండ్లను తినడం వల్ల చిగుళ్ళు వాపు సమస్య నుండి, నోటి దుర్వాసన నుండి ఉపశమనం లభిస్తుంది. కడుపులో పేరుకుపోయిన మలినాలను తొలగించడంలోనూ, జీర్ణశక్తిని మెరుగుపరచడంలోనూ నేరేడు పండ్లు ఎంతోగానో ఉపయోగపడతాయి. అంతేకాదు, కాలేయ సమస్యల నుండి కూడా నేరేడు పండ్లు ఉపశమనం కలిగిస్తుంది. నేరేడు పండ్లు తింటే కాళ్ళ నొప్పులు, వెన్ను నొప్పి, నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు వంటి సమస్యలు తగ్గుతాయి. వ్యాధి నిరోధక శక్తిని పెంచే నేరేడు పండ్లతో నీరసం, నిస్సత్తువ వంటి సమస్యలు తగ్గి తగ్గిపోయి తక్షణ శక్తి వస్తుంది. కాలేయం పనితీరును మెరుగుపరచడానికి కూడా నేరేడు పండు ఎంతోగానో పనిచేస్తుంది.